అందరికీ నమస్కారం అండి. మన పూర్వీకులు, మన పెద్దలు, అలాగే మహర్షులు జీవితం ఆనందంగా సాగిపోవటానికి అనేక acharalu, సంప్రదాయాలు ఏర్పాటు చేశారు. అలాగే ఆయుర్వేదంలో అనేక అనారోగ్య సమస్యలను తొలగించే చిట్కాలను కూడా మన పూర్వీకులు తెలియజేశారు. అయితే ఈ మధ్యకాలంలో మన పూర్వీకులు ఏర్పరిచిన ఆచార సంప్రదాయాలను, ఆరోగ్య సంబంధించిన విషయాలను అందరూ మర్చిపోతున్నారు. ఈ విషయాలను అందరూ తెలుసుకొని పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మనం ఈ వీడియోలో మనం మర్చిపోతున్న కొన్ని ఆచార సంప్రదాయాలను గురించి, ఆరోగ్య చిట్కాలను గురించి తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా మనం మర్చిపోతున్న ఆచార సంప్రదాయాలను గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ మన ఆచారాలను మూఢనమ్మకాలుగా చూస్తున్నారు. మన పెద్దవాళ్ళు ఏర్పాటు చేసిన ఆచారాలు ఏవి కూడా మూఢనమ్మకాలు కాదు. వారు ఆచరించి మనకు చూపించిన భవిష్యత్ సూచికలు. సోమవారం రోజున తలకు నూనె రాయకూడదు అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే తలకు నూనె రాసే విషయంలో కూడా ఆచారం ఏంటి అని ఈ రోజుల్లో అది కొట్టేస్తూ ఉంటారు. ఎందుకంటే పెద్దవారు పెద్దవాళ్ళు ఇలా ఎందుకు చెప్పేవారంటే, సోమవారం రోజున శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సోమవారం రోజు తలకు నూనె రాసుకున్నట్లయితే జాతకంలో శనిగ్రహ దోషాలు ఏర్పడతాయి. ప్రతిరోజు రెండు తులసాకులను కనుక తిన్నట్లయితే జీవితంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు రావు. తలనొప్పి వచ్చినప్పుడు ఒక ఉల్లిపాయ తీసుకొని దానిని గనక వాసన పీల్చినట్లయితే తలనొప్పి మటుమాయమైపోతుంది. బట్టలపైన ఒక్కొక్కసారి ఇంకు పడుతూ ఉంటుంది. ఇంకు గనక పడినప్పుడు నిమ్మరసంతో రుద్దినట్లయితే మరకలు తొలగిపోతాయి. పెద్దవాళ్ళు ఇంట్లో కూర్చొని గోళ్ళు కత్తిరించుకోకూడదు అంటారు. ఇలా చేస్తే ఇంట్లో దరిద్రం పడుతుంది. అలాగే తల వెంట్రుకలను కూడా ఇంట్లో పడేయకూడదు. ఇంట్లో చిక్కు వెంట్రుకలు ఉన్నట్లయితే డబ్బు కష్టాలు ఏర్పడతాయి. బయటికి వెళ్ళేటప్పుడు మన కాలు గడపకు తగలకుండా చూసుకోవాలి. గడపను గనక తొక్కినట్లయితే ఇంటికి మంచిది కాదు. ఎవరైనా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినప్పుడు ఇల్లు తుడవకూడదు. మంగళ శుక్రవారాల్లో మగవారు క్షవరం చేయించుకోకూడదు. ఇంట్లో ఉన్న మగవాళ్ళందరూ ఒకే రోజు జుట్టును కత్తిరించుకోకూడదు. అన్నదమ్ములు, తండ్రి కొడుకులు ఒకే రోజున క్షవరం చేయించుకోకూడదు. ఎప్పుడూ కూడా మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. తిన్న పళ్ళంలోనే చేతులు కడుక్కోకూడదు. తూర్పుముఖంగా కూర్చొని భోజనం చేసినట్లయితే బాగా కలిసొస్తుంది. శనివారం రోజు కొన్ని వస్తువులు కొన్నట్లయితే ఇంటికి దరిద్రం పడుతుంది. మినపగుళ్ళు, నూనె, ఉప్పు, చింతపండు, నువ్వులు, చెప్పులు ఈ వస్తువులను ఎట్టి పరిస్థితుల్లో శనివారం రోజు కొనకూడదు. ఇలా గనక కొన్నట్లయితే అప్పుల భారం పెరుగుతుంది. మీ ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఇంట్లో ఉన్న చీపిరి వారికి కనపడకుండా ఉంచుకోవాలి.
ఎవరైనా ఇంట్లో ఉన్న చీపిరి చూసినట్లయితే ఆ చీపిరితో పాటు ఐశ్వర్యం కూడా వాళ్ళతో వెళ్ళిపోతుంది. పప్పు దినుసులకు పురుగు పట్టకుండా ఉండాలంటే కొన్ని వేపాకులు అందులో వేయాలి. పంచదారకు చీమలు పట్టకుండా ఉండాలంటే పంచదార డబ్బాలో రెండు లవంగాలు వేసినట్లయితే చీమలు పట్టవు. ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే మీ చేతులతో ఎవరికీ ఉప్పునివ్వకూడదు. ఇంటి తలుపుల మీద బట్టలు ఎప్పుడూ వేయకూడదు. బయట నుండి ఎవరైనా ఇంట్లోకి వచ్చినప్పుడు బయట కాళ్ళు కడుక్కొని అప్పుడే ఇంట్లో అడుగు పెట్టాలి. మన శరీరంలో ఎక్కువ రోగాలు రావటానికి ముఖ్యమైన కారణము అతిగా తినటము, మలమూత్ర విసర్జన ఆపుకోవటము, పగటిపూట నిద్రపోవటము, రాత్రి సమయంలో లేటుగా నిద్రపోవటము. వీటిలో ఏ ఒక్క పని చేసినా చాలు జీవితము అనారోగ్యం పాలైపోతుంది. గణపతి ముందు ఆడవాళ్లు గుంజిళ్ళు తీయకూడదు అంటారు. చదువుకునే పిల్లలు మగవాళ్ళు మాత్రమే గణపతి ముందు గుంజిళ్ళు తీయాలి. శివాలయం లేని ఊర్లో భోజనం చేయకూడదు అంటారు. మనం అన్నం తినేటప్పుడు ఎవరిని తిట్టకూడదు. ఇలా చేస్తే ఇంట్లో డబ్బు నష్టాలు కలుగుతాయి. పుట్టినరోజు నాడు అగ్నిని నోటితో ఆపకూడదు. ఇది ఆయుష్ను తగ్గిస్తుంది. ప్రతి శుక్రవారం రోజు పెళ్ళైన ఆడవాళ్ళు మంగళసూత్రానికి పసుపు రాసుకోవాలి. ఇది మీ యొక్క సౌభాగ్యాన్ని పెంచుతుంది, భర్త సంపదను రెట్టింపు చేస్తుంది. స్నానం చేసిన తర్వాత బాత్రూములో బకెట్లో ఉన్న నీళ్లను పారబోయాలి. బకెట్ అడుగున గనక నీరున్నట్లయితే ఆ నీటితో గనక ఎవరైనా స్నానం చేస్తే వాళ్లకు అనారోగ్య సమస్యలు వస్తాయి. సాయంత్రం ఐదు దాటిన తర్వాత ఇంటిని ఎప్పుడూ కూడా ఊడ్చకూడదు. సాయంత్రము ఐదు దాటాక ఇల్లు ఊడ్చి చెత్తను బయటేసినట్లయితే ఆ చెత్తతో పాటు లక్ష్మీదేవి కూడా బయటికి వెళ్ళిపోతుంది. సాయంత్ర సమయంలో ఇంటి వెనక తలుపులను ఎప్పుడూ తెరిచి ఉంచకూడదు. సాయంత్ర సమయంలో ఇంటి వెనక తలుపులను ఎప్పుడూ తెరిచి ఉంచకూడదు. తెరిచి ఉంచినట్లయితే ఆ వాకిలి ద్వారా జ్యేష్ఠాదేవి ఇంట్లో ప్రవేశిస్తుంది. మంగళవారము శుక్రవారము ఎవరికి అప్పు ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గర నుంచి కూడా అప్పు తీసుకోకూడదు. మంగళవారము డబ్బు లావాదేవీలు జరిపినట్లయితే అనేక నష్టాలు కలుగుతాయి. ఇంటి గుమ్మం ముందు కొంతమంది దిష్టి తగలకుండా రాక్షసుల ఫోటోలు పెడుతూ ఉంటారు. అలా పెట్టకూడదు. సాయంత్ర సమయంలో బట్టలు ఎప్పుడూ కూడా ఉతకకూడదు. సాయంత్రము గాలిలో దుష్టశక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సాయంత్ర సమయంలో బట్టలు ఉతకకూడదు. ఇలా చేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. ఉదయం నిద్రలేచిన వెంటనే రాత్రి కప్పుకున్న దుప్పట్లను వెంటనే మడత పెట్టాలి. లేకపోతే ఆ దుప్పట్లలో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చొని ఉంటుంది. నిద్రలేచిన వెంటనే ఎదుటివారి యొక్క పాదాలను ఎప్పుడూ చూడకూడదు. రాత్రి సమయంలో తలస్నానం చేసినట్లయితే మీ మీద నరదృష్టి పడుతుంది. చాలామంది స్త్రీలు పుట్టింటి నుంచి ఆవకాయ పచ్చడి తెచ్చుకుంటూ ఉంటారు. అయితే పుట్టింటి నుంచి ఆవకాయ పచ్చడి తెచ్చుకోకూడదు. ఆవకాయ పచ్చడిలో ఉప్పు అలాగే నూనె ఉంటాయి. ఈ రెండు తెచ్చుకున్నట్లయితే పుట్టింటి వారికి మెట్టింటి వారికి కూడా మంచిది కాదు. చింతపండు, పాలు, ఆకుకూరలు మొదలైన వస్తువులను కూడా పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. పుట్టింటికి ఆడపిల్లలు ఎప్పుడూ మంగళవారం వెళ్ళకూడదు. అలాగే పుట్టింటి నుంచి అత్తగారింటికి శుక్రవారం రోజు రాకూడదు.
శుక్రవారం రోజు అత్తమామల ఇంటికి అల్లుడు వెళ్ళకూడదు. అలా వెళితే పుట్టింటి వారికి మెట్టినింటి వారికి కూడా గొడవలు వస్తాయి. రాత్రి సమయంలో రాత్రి సమయంలో కుక్క అరుపులు కనుక వినిపించినట్లయితే దుష్టశక్తులు ఇంటి సమీపంలో ఉన్నట్లు అర్థం చేసుకోవాలి. ఇంట్లో ఏదో ఒక మూల నాలుగు లవంగాలు వేసి ఉంచినట్లయితే దుష్టశక్తుల ప్రభావం తగ్గిపోతుంది. అప్పుల బాధతో బాధపడేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేసినట్లయితే అప్పుల బారి నుంచి బయటపడవచ్చు. మన పూర్వీకులు చెప్పిన ఈ ఆచార వ్యవహారాలను ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకొని వాటిని పాటిస్తూ ఉండాలి. అలా చేసినట్లయితే జీవితం ఆనందంగా సాగిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.